నువ్వు చెప్పావుగా ఈరోజు డాడీ డ్రాప్ చేస్తాడని. క్లాస్ కంటే ముందు నాకు ఫుట్బాల్ ప్రాక్టీస్ ఉంది. అందరూ వచ్చేసుంటారు. డాడీ ఇంకా నిద్రపోతున్నాడు.
ఎవరు చెప్పారు డాడీ నిద్రపోతున్నారని? నేను నిన్ను స్కూల్లో డ్రాప్ చేసి వస్తాను, కానీ ఒక కండిషన్. నువ్వు ఫుట్బాల్ మ్యాచ్లో తప్పకుండా గెలవాలి. ఎవరి తలైనా పగలగొట్టు, ఎవరి కాలైనా విర్రగొట్టు.
అది ఏం నేర్పిస్తున్నారు మీరు వాడికి?
నువ్వు ఊరుకో, ఇది మా విషయం. ఓకేనా?
Double okay.
That's like a good boy. Come on come on come on.
నిన్న రాత్రి మీరు మళ్ళీ లేటుగా వచ్చారు.
అది క్లయింట్ వల్ల కొంచెం లేట్ అయింది.
అరే ఎవరా క్లయింట్? ప్రతిరోజు మీ భార్య టైంని వేస్ట్ చేస్తోంది.
అది
కొంపతీసా క్లయింట్ నాకన్నా అందమైన అమ్మాయి కాదు కదా.
అరే నువ్వు ఒకదానివి, స్కూల్కి లేట్ అయిపోతుంది. Come on come on come on.
అరే నీళ్ళ బాటిల్.
ఓ ఇవి.
Bye
bye.
Bye mummy.
Hello.
Hi Leela.
How cute. I was waiting for your call.
Oh okay Leela, నేను మీతో కంపెనీ పాలసీ గురించి కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను, అందుకే.
నేను నీతో చాలా మాట్లాడాలి, కానీ ఇప్పుడు నేను ఒక మీటింగ్లో ఉన్నాను. Why don't you do one thing? కరెక్ట్గా 4 గంటలకి మన సిటీ మాల్ గేట్ దగ్గరకు వచ్చే. మీ ఆఫీస్కి దగ్గరలోనే ఉంది కదా, అక్కడ డిస్కస్ చేద్దాం.
లేదు లీలా, నాకు ఒక ప్రాబ్లం ఉంది. అరే 4 గంటలకి సిటీ మాల్కి వస్తుందట, నన్ను అక్కడికి రమ్మంటుంది. నేను అక్కడికి వెళ్ళను సార్.
అరే వెళ్ళు ఆదిత్య, ఈ కాంట్రాక్ట్ మన కంపెనీకి చాలా అవసరం. మన కంపెనీ పరిస్థితి నీకు తెలుసు కదా. చూడు ఆదిత్య, ఎలాగైనా సరే ఈ రోజే కాంట్రాక్ట్ మీద సైన్ అయి తీరాలి. That's all.
No, it's not looking nice.
Okay.
All right.
Yes ma'am.
Hi, come in. ఇప్పుడే మార్చే. Change it.
Okay ma'am.
Thank you.
Hi.
Hi. మా షోరూమ్కి ఒక సర్ప్రైజ్ విజిట్. అప్పుడప్పుడు ఇలా వచ్చే ఎంప్లాయీస్ని చెక్ చేస్తుంటాను.
Right.
Final I see a good section. Smart.
ఏంటి?
గిఫ్ట్. ఫస్ట్ టైం నీకు గిఫ్ట్ ఇస్తున్నాను. దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి.
కానీ
దీన్ని గిఫ్ట్ ప్యాక్ చేసేవు.
Yes ma'am.
Excuse me, ఈ పేపర్లో sign, I mean contract.
Sign చేయడానికి ముందు చదవచ్చా?
Yeah sure.
Ma'am welcome.
Thank you.
Excuse me, దీన్ని చదవండి.
ఇంటికి వెళ్తున్నాం, అక్కడ సంతకం పెట్టిస్తాను. కూర్చో. డ్రింక్స్ తీసుకుంటావా?
ఓకే,
తీసుకో.
thanks.
ఏంటి, ఏం కావాలి నీకు? నీకు నేను చెప్పాను కదా నీకు డబ్బు పంపించేస్తానని. మళ్ళీ డబ్బు కోసం నాకు ఫోన్ చేయొద్దు. చూడు, నేను నీ బెదిరింపులకి బెదిరేదాన్ని కాదు. నేను ఎవరితోనైనా ఉంటాను, అది నా ఇష్టం. అడగడానికి నువ్వెవడివి? నీ పనివ్వటో అది చూసుకో. How dare you! ఒక్కడు చెప్తున్నాను గుర్తుంచుకో, ఈ వ్యవహారం ఎక్కువ కాలం సాగదు. మళ్ళీ ఇంకొకసారి ఇలా నాకు ఫోన్ చేయొద్దు. Is that clear?
నా కోసం చూస్తున్నావా?
అవును. అసలు నేను చెప్పాలనుకుంది ఏంటంటే, నేను వెళ్ళాలి. You don't bother, నేను సంతకం చేయించుకుంటాను, రేపొచ్చి కలుస్తాను.
ఎక్కడికి వెళ్ళాలి?
ఇంటికి.
ఇది ఇల్లు కాదా?
అది కాదు లీలా, I mean ఇది ఇల్లే, కానీ ఇది నీ ఇల్లు. నేను మా ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది.
కరెక్టే. ఇల్లు అనేది ఒకటి ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం అయ్యేటప్పటికీ ఒక అందమైన భార్య భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అదే ఇల్లంటే. అలాగే ఉండాలని నేను కలలు కనేదాన్ని. ఇక్కడ రోజు సాయంత్రం అవుతుండేది. అలాగే రోజు నేను ఎదురు చూస్తుండేదాన్ని. కానీ ఆయన రాత్రుళ్ళు ఎక్కడో గడుపుతుండేవారు, వేరే ఎవరితోనో. ఒంటరితనంతో నా మీద నాకే అసహ్యం వేసేది. ఒకవేళ మనం ముందే కలుసుకొనుంటే, నీకు పెళ్లి కాకపోయి ఉంటే,
లీలా, కంట్రోల్ యువర్సెల్ఫ్.
ఒకవేళ నీకు పెళ్లి కాకపోయి ఉంటే నువ్వు నన్ను అలా మధ్యలో వదిలేసి వెళ్ళేవాడివా?
అది కాదు లీలా.
ఏం మాట్లాడుకో, don't say anything.
Good morning darling. Surprise surprise. ఓహో, టైయా ఇది? ఎవరిచ్చారు?
ఇది ఎక్కడ దొరికింది నీకు?
కార్లో ఉంది. బహుశా మీరు మర్చిపోయి ఉంటారు. Nice colour.
అదెవరో క్లయింట్ ఇచ్చుంటారు.
Smart client. ఎలా సంతోషపెట్టాలో తెలుసు అనుకుంటా. నువ్వు వాళ్ళ కోసం ఎంతగానో పనిచేస్తూ నన్ను మర్చిపోయినట్టున్నావు.
లేదు, అలాంటిదే లేదు. It's a matter of few days, just కొద్ది రోజులు మాత్రమే.
ఒకవేళ రోజుల విషయం అయితే దాన్ని పగలే పూర్తి చేయండి. అట్లీస్ట్ రాత్రి అయినా టైంకి వచ్చేయండి. అవును, ఈ క్లయింట్ ఎవరైనా?
అమ్మాయి మాత్రం కాదు. ఎన్నిసార్లు చెప్పను, రోజు ఒకే ప్రశ్న మార్చి అడిగినంత మాత్రం నా సమాధానం మారిపోతుంది అనుకుంటున్నావా?
Okay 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 okay, cool cool. నేను డ్యూటీకి బయలుదేరుతున్నాను. టిఫిన్ చేసి పెట్టాను. Eat and go. I love you.
Love you too.
Oh tie.
Hello
Aditya గారు, ఫోటోలు ఎలా ఉన్నాయి?
ఎవరు నువ్వు?
Business man.
నీకెంత ధైర్యం ఉంటే ఈ ఫోటోలు మా ఇంటికి పంపిస్తావు?
ఇంట్లో అందమైన భార్య ఉండగా ఇలా బయటికి వెళ్ళడానికి నీకు ధైర్యం ఎలా వస్తుంది?
షటప్! నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడినా బాగుండదు.
నేను నీ భార్య సత్యవతికి ఏమీ చెప్పను, నీ ప్రియురాలు లీలావతికి ఏమీ చెప్పను. నాకు కావాల్సింది నాకు ఇచ్చేస్తే చాలు.
ఓ ఓకే, రేపు ఉదయం హాలిడే ఇన్కి రా, అక్కడ మాట్లాడుకుందాం.
నేను చెప్పే 3 విషయాలు బాగా గుర్తుపెట్టుకో. పాయింట్ నెంబర్ 1, నువ్వు చెప్పిన చోటుకి నేను రాను, నేను చెప్పిన చోటుకి నువ్వు రావాలి. పాయింట్ నెంబర్ 2, నేను నీకు కనిపించను, నేను చెప్పిన చోట నువ్వు కవర్ పెట్టి వెళ్ళాలి. పాయింట్ నెంబర్ 3, నువ్వు వచ్చేటప్పుడు 5 లక్షల రూపాయలు తీసుకురావాలి. ఇది కేవలం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మాత్రమే.
చూడు చూడు, నువ్వు నన్ను పర్సనల్గా మీట్ అవ్వనంత వరకు నేను నీకు పైసా కూడా ఇవ్వను. Hello hello hello.
Welcome welcome mister Aditya Prasad, please come.
Mister Aditya.
Yes.
Ali George, investigating officer.
Hello.
Ramesh Narayana murder గురించి మీతో మాట్లాడాలి.
మర్డరా? కానీ రమేష్ నారాయణ మరణం
డ్రగ్స్ ఓవర్ డోస్ వల్ల మాత్రం కాదు, కానీ హంతకుడు పోలీసుల్ని తప్పుదో పట్టించడానికి చాలా తెలివిగా నాటకం ఆడాడు.
కానీ నేను ఈ విషయంలో ఏం సహాయం చేయగలను సార్?
సహాయం నీకు మేం చేస్తాం మిస్టర్ ఆదిత్య. ప్రస్తుతం మా అనుమానం అంతా మిసెస్ లీలావతి నారాయణ మీదే ఉంది. ఈ విషయంలో ఆవిడ చాలా తెలివిగా వ్యవహరించి భర్తను చంపి హత్యను ఆత్మహత్య అనుకునేలా చేసింది.
ఇవన్నీ మీరు నాతో ఎందుకు చెప్తున్నారు?
ఎందుకంటే మిసెస్ నారాయణ యవ్వనంలో ఉంది, పైగా అందంగా కూడా ఉంది.
ఆవిడ తలుచుకుంటే ఎంతటి మగాడినైనా సరే క్షణాల్లో బుట్టలో పడేస్తుంది.
సార్, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు.
నేను చెప్తాను. మీరు చాలా మంచివారు. మీరు లీలావతి కోసం పనిచేస్తున్నారు, రైట్?
Yes sir.
మేము మీకు చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఈ స్నేహం కేవలం ఒక క్రియేటివ్ హెడ్ అండ్ క్లయింట్ తరహాలో ఉంటే బాగుంటుందని.
ఇదొద్దు ఇదొద్దు, ఇదిగో ఇదిగో, ఇది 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 తిను, ఇదిగో.
అది వాడు బాబేం కాదు, పెద్దవాడయ్యాడు.
కరెక్టే, నేను వాడి బాబును కదా. ఇది తిను.
Good good good. వదిలిపెట్టుకో, మొత్తం తినే. Come on, finish. That's it, very good.
మీకు పరిచయం ఉందా?
లేదు, మేనేజరు మేనేజ్ చేయబోతే నేను వద్దు.
మేనేజర్?
అదేం లేదు, నువ్వు తిను, ముందు తిను. నాకు కొంచెం స్టమక్ ట్రబుల్.
భోంచేయండి.
వద్దు, లూజ్ మోషన్ అనుకుంటాను, లూజ్ చేసి వస్తాను. ఏమిటిదంతా?
కోపమా నా మీద?
లేదు
మరి కలుసుకోవడానికి రాలేదే.
లీలా, దివాకర్ నా ఫ్యామిలీ గురించి చెప్పలేదా? నేను నా ఫ్యామిలీతో బిజీగా ఉన్నాను, అందుకే రాలేకపోయాను. ప్లీజ్ నేను చెప్పేది విను. నా ఫ్యామిలీ బయట భోంచేస్తున్నారు లీలా, ప్లీజ్. నో నో లీలా, అంతకు మించి కిందకు వెళ్ళకు ప్లీజ్. ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు?
నా దాహాన్ని తీర్చుకోనివ్వు. అది
I'm sorry, I'm sorry, నేను వెళ్ళాలి, sorry.
You are very good boy. నా వెనిలా ఐస్ క్రీమ్.
అరే అప్పుడే తినేసావా?
తినేసాను డాడీ.
మరి డాడీ కంపెనీ ఎవరిస్తారు?
ఇంత ఆలస్యమైందేంటి? అంతా చల్లారిపోయింది.
ఏం లేదు, కడుపు బాగా చెడిపోయింది, అందుకే. I mean,
I okay?
yeah yeah fine.
Hello Satya, how are you?
Hi Diwakar.
Hi Aditya.
నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
సారీ, నేను లేట్గా వచ్చాను. నువ్వు లీలావతం చూసావా?
నేను
లీలా ఎవరు?
Hi Aditya.
hi.
Wife?
Yeah yeah, my wife Satya, Leela my new client.
Hi
Hi.
And ఇతని పేరేంటి?
Diwakar.
Diwakar. Diwakar నీకు తెలుసు కదా ఇతను.
వెళదామా దివాకర్?
మరి డిన్నర్?
నాకిష్టమైంది ఏది ఈరోజు ఇక్కడ దొరకదు.
Come Arya. మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను. ఆఫీస్లో డాక్యుమెంట్స్ తీసుకొని వస్తాను.
ఈ టైంలోనా?
ఇప్పుడే అది నాకు గుర్తొచ్చింది. ఈ రాత్రికే నేను ఆ వర్క్ ఫినిష్ చేసి తీరాలి. Urgent. Okay
Okay.
Leela, Leela, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు అక్కడికి రావాల్సిన అవసరం ఏంటి?
నేను రెస్టారెంట్కి మీటింగ్ కోసం వచ్చాను.
నీకు తెలుసు నేను నా భార్య కొడుకులతో రెస్టారెంట్కి వెళ్తున్నానని. ఒకవేళ మన విషయం సత్యకి తెలిసిపోయి ఉంటే.
తెలిస్తే మాత్రం ఏం చేయగలదు? నా మనసు నా మాట వినడం లేదు టియా, అందుకే అక్కడికి రావాల్సి వచ్చింది.
ఎందుకు లీలా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు?
ఒక మాట చెప్పనా? ఒకవేళ నిన్ను కలుసుకోవడానికి నువ్వు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా మీ ఇంటికే వచ్చేస్తాను.
హలో, ఎవరు మాట్లాడండి.
అలా గొంతు చించుకుని అరవకండి సార్. మీ భార్య కనుక లేచిందంటే మీ రంకు బయటపడుతుంది. ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు, బటన్స్ ఎందుకు ఊడిపోయాయని లేనిపోని ప్రశ్నలతో నిన్ను 3 చెరువుల నీళ్లు తాగిస్తుంది.
నీకేం కావాలి?
చెప్పాను కదా,
అలాగే, నీకు కావాల్సిన డబ్బిస్తాను, కానీ నాకు ఆ ఫొటోస్, నెగటివ్స్ అన్నీ ఇచ్చేయాలి, అర్థమైందా?
ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ నా చేతికి అందగానే ఫోటోలు మీ చేతికి అందుతాయి. ఇక నెగటివ్స్ మీ గుర్తుగా నా దగ్గరే ఉంచుకుంటాను.
రెండు ఒకేసారి ఇవ్వడానికి ఎంత కావాలో చెప్పు.
అరవద్దు బాస్, నువ్వు ఏటీఎం లాంటి వాడివి. నీ దగ్గర ఎనీ టైం మనీ. నాకు ఎప్పుడు ఎంత అవసరం ఉంటుందో అంతే డ్రా చేసుకుంటాను. ప్రాణానికి ఆక్సిజన్ ఎంత అవసరమో అంతే కదా పీల్చుకుంటాం. ఇది అలాంటిదే బాస్. ఇచ్చి పుచ్చుకోవడంలో ఎంతో ఆనందం ఉంది.
ఎవరండి?
అతను మన పాత కాంట్రాక్టర్. అతను మెయిన్ సెంటర్లో హోర్డింగ్స్ ఏర్పాటు చేస్తున్నాడు కదా, దానికి సంబంధించిన డబ్బులు అడుగుతున్నాడు.
ఎక్కడున్నారు? ఆఫీస్కి ఫోన్ చేస్తే 4 గంటల ముందే వెళ్ళిపోయారన్నారు. మీ మొబైల్కి ఫోన్ చేస్తే మొబైల్ ఆఫ్లో పెట్టారు. కనీసం ఏదైనా అర్జెంట్ పనుండి మీతో మాట్లాడాలనుకుంటే నేను మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి?
ఓ my God, ఇన్ని ప్రశ్నలు కోర్టులో జడ్జి కూడా అడగడు సత్య.
నేను మిమ్మల్ని కోర్టులో నిలబెట్ట.